ఈ పేదవాడికి ఇచ్చిన సూపర్ సిక్స్ స్వామిలను అమలు ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తాం ప్రభుత్వం స్పందించకుండా చేయకూడబో ఇంతకంటే ఇంకా రెట్టింపు రెట్టింపు నిర్శన కార్యక్రమాలను ఈ రాష్ట్రంలో ప్రజల వైపు నుంచి కూడా గట్టిగా నిర్ణయం చేస్తున్నాం నాలుగో అంటే రాష్ట్రంలో ఓట్ల లెక్కింపు కార్యక్రమం జరిగింది ఓట్ల లెక్కింపు కార్యక్రమంలో రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిందన్నారు ఈ గొద్దు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రాజమండ్రిలో ఓడిపోయిన చెప్పింది సంవత్సరం తర్వాత ఇరవై నాలుగు మూడు వందల అరవై ఐదు రోజులు తిరిగిన తర్వాత ఇదే రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిందా లేకపోతే ప్రజాస్వామ్యం ప్రజలకు మాట ఇచ్చి ఆ మాట తప్పినటువంటి కూటమి పార్టీ ఓడిందా లేకపోతే ఈ మోసగాడైన చంద్రబాబు నాయుడు నమ్మి ఓట్లేసినటువంటి ఈ ప్రజలు ఓడినారా క్వశ్చన్ నా వ్యక్తిగత అభిప్రాయం అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడరా ప్రజాస్వామ్యంలో ప్రజలకు మాట ఇచ్చి మోసం చేసినటువంటి ఈ కూటమి పార్టీ ఓడిపోయింది ప్రజాస్వామ్యాన్ని అపహర్తం చేసింది ఎన్ని మాటలు చెప్పినారు అబ్దుల్లా సంవత్సరాల క్రితము యాభై సంవత్సరాలు నిండితే నాలుగు వేల రూపాయలు ఇస్తామని చెప్పినారు నా వర్గం ప్రనే ముప్పై వేల మంది భయపడి ఉన్నారు యాభై సంవత్సరాలు నిండిన వాళ్ళు నెలకు పన్నెండు కోట్ల రూపాయలు కట్టాల్సిన అవసరం ఉంది సంవత్సరానికి నూట యాభై కోట్ల రూపాయలు ఇప్పటికే ఎరణామం పెట్టారు నిరుద్యోగ మూడు వేలు ఇస్తామన్నారు మూడు రాగిలే ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు ఇరవై ఉద్యోగాలు ఈగపోవడం పైగా ఉండబడిన ఉద్యోగాలు ఇస్తారు రైతులకు ఇరవై ఆరు వేల రూపాయలు పంట సహాయం ఇస్తామన్నారు కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు ఇస్తాది మేము ఇరవై వేలు ఇస్తామని చెప్పినారు ఒక్క రూపాయికి ఎంత మంది ఎంతమంది పిల్లలుంటే అంత మందికి ఇస్తామని చెప్పినారు ఒక సంవత్సరం ఎగరగొట్టారు ఈ సంవత్సరం ఇస్తామంటున్నారు ఎంత మందికి ఇస్తారు ఎన్ని దఫాలు ఇస్తారో ఆ భగవంతుడికి తెలియాలి బస్సు ఇస్తామన్నారు ఈ రాష్ట్రంలో ఆడవాళ్ళందరూ ప్రొద్దు దూరం ఎక్కువే దిపోవచ్చు అన్నారు చరి బస్ డీలక్స్ చెప్పినారు ఈ రోజు మాట్లాడుతున్నారు అసెంబ్లీలో మాట్లాడే వాళ్ళు మంత్రులు చెప్తా ఉన్నారు మేము బస్సు పెడతామని చెప్పినాం గానీ ఎక్స్ప్రెస్ బస్సు చెప్పారా చెప్పారా డీలక్స్ చెప్పారా ఈ రుచి విశాఖపట్నం విజయవాడ అని మేము చెప్పలేదు జిల్లా వరకే పరిమితి అంటున్నారు అంటరాదు నియోజకవర్గాలు నియోజకవర్గం నువ్వు వరకు టికెట్ లేదు నువ్వు పోతే కారణ టికెట్ ఇవ్వాలా ఇది పక్క రోజు ఇరవై కిలోమీటర్లు దాటితే టికెట్ ఇవ్వాలా మీ బస్సు మూడు సిలిండర్లు అన్నారు మీరు వచ్చి మీ ఎమ్మెల్యేలు ఒకసారి విచారించుకోవాలండి ప్రజలను నూరు మంది మహిళలు అడగండి డబ్బులు బన్నాయా అని డెబ్బై నుంచి ఇరవై మంది మహిళలు డబ్బులు పర్లేదు చెప్తారు ఇరవై నుంచి ముప్పై మంది మాత్రమే డబ్బులు పన్నాయని చెప్తారు నీకు పదహైదు నీకు పదహైదు వేలు నీకు పద్దెనిమిది వేలు అన్నారు మీరు గెలిచిందే ఈ మాటలకు పద్దెనిమిది సంవత్సరాలు నేను ఆడపిల్లలకు పదహైదు వందలు ఇస్తామని చెప్పి ఇచ్చినారా మీరు పెంచం ఆ కరెంటు ఇస్తామన్నారు వాటి కరెంటు మోసడేసింది ఈ వేసవి వికారంలో కరెంటు బిల్లు ఎంత పెరిగినాయో ఇక్కడ నుండి ఏ మహిళలు అడిగినా దుర్స్పష్టంగా చెప్తున్నారు నిత్యావసర వస్తువులు ధరలు తగ్గిస్తాం నియంత్రిస్తామని చెప్పినారు ఉప్పు పప్పు బెల్లం కద్దిమే సిద్ధపండు తిరిగి రాసినో ఒకసారి చంద్రబాబు నాయుడు చెప్పామని చెప్పండి ఫీజు రియంబర్స్మెంట్ గాలి బదిలేసినారు ఆరోగ్యశ్రీని అడగట్టించినారు రైతులను హాలిడే చేసినారు వాళ్లకు పిల్లల పరిస్థితి ఈ రోజు ఎంతో మంది పనులు మానుకొని తెలంగాణ పనులు పోతా ఉన్నారు ప్రభుత్వ పాఠశాలలు చదువుకునే వాళ్ళు అక్కడ మానుకోని వేరే పోవాల్సిన పరిస్థితి ఏర్పడింది విద్యా విధానాన్ని నాశనం చేసినారు వ్యవసాయాన్ని నాశనం చేసినారు ఆరోగ్యాన్ని అడగించినారు ఇచ్చిన హామీలను అమలు పరచలే పేదరికం ఉండే కుటుంబాలకు ఒక్క రూపాయి కూడా ఆర్థిక సహాయం అందరా నిరుద్యోగులైతే గాలి వదిలేసినారు ఒక్క ఉద్యోగం లేదు ఒక్క పరిశ్రమ లేదు నిరుద్యోగీ చేయలే నిజాలు కానీ వాళ్ళు ఏం చెప్తున్నారు సంవత్సర కాలంలో సుపరిపాలన అందించినాం రాష్ట్రాన్ని శిష్యశ్యామల చేసినాం పేదవాళ్ళన్ని సాగుకారులం చేసినా నేను సంపద సృష్టించి పేదవాళ్లకు డబ్బులు పంచినా అమరావతి నిర్మాణం అయిపోయింది పోలవరం నీళ్లు అయిపోయినాయి డబ్బులు ఇచ్చినాము పిల్లలకు ఉద్యోగాలు ఇచ్చినాము వ్యవసాయం బ్రహ్మాండంగా ఉంది సుపరిపాలన వచ్చింది చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత అందుకే సాయంకాలం ఎండకాడ ముగ్గురు వేసుకొని గొగ్గంపులు పెట్టి పటాకులు గారి ఆయుసం చేసుకొని తాగమని చెప్తా ఉన్నారు సిక్కుండాల ఒక పక్క పేదవాళ్ళకు పచ్చడి బుతుకులు అల్లారో ఉంటే దోమిలో వంద రూపాయలు ఎక్కడ పేదవాళ్ళు బాధపడతా ఉంటే మీరు సుపరిపాలన అందించామని చెప్పి ఆయుసం చేసుకొని రంగ ఊరులు వేసుకొని పంట చేసుకోవాలంటారా ఇత జ్ఞానం ఉందా ఈ రోజు రాష్ట్రం ఈ పేద అడుగుతాం ఒక్క పిలుపు ఇచ్చినాడు జగన్మోహన్ రెడ్డి ఈ రోజు దినం సంవత్సరం కాలం గడిచింది మీకు మోసం చేసినాడు ఈ రోజు నిరసన చేద్దాం మనం ప్రభుత్వానికి గట్టిగా మనం గల వినిపిస్తాం రాని చెబితే ఒక్క పిలుపు ఆయన ఇచ్చిన మేరకు ఈ రోజు రాష్ట్రంలో ఏ నియోజకవర్గంలో చూసినా వేల మంది మహిళలు వచ్చినారు ఒక ప్రజలు నియోజకవర్గంలో దాదాపు ఎనిమిది వేల నుంచి పది వేల మంది మహిళలు నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారంటే ఎంత నిరసన ఉండాలి మీ మీద ఎంత ఆగ్రహం ఉండాలి ప్రజలకు మహిళలు రోడ్డు మీదకి వస్తారా కుటుంబ స్త్రీలు మర్యాద స్త్రీలు వ్యక్తం చేయాలి రాగలుగుతారా రాగలుగుతారంటే వాళ్ళకి అడుగు దాతా ఉంది మీరు చేసిన మోసానికి వాళ్ళు చాలా ఆగ్రహానికి లోనైతన్నారు ఒక మాట అయితే నేను స్పష్టంగా చెప్పగలుగుతా ప్రజలందరికీ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి గన ముఖ్యమంత్రి స్థానంలో ఉంటే ఈ మహిళలందరూ బ్యాంకులలో ఉంటారు చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ముఖ్యమంత్రి స్థానంలో ఉంటే ఈ రాష్ట్రంలో మహిళలు అందరూ ఓట్ల మీద ఉంటారు ఓట్ల మీద ఉంటారు ఎవరున్నారుట్ల మీద ఉండారు జగన్ గెలిస్తే ఆడవాళ్ళు బ్యాంకులలో ఉంటారు నొక్కితే డబ్బు పడుతుంది ఆ డబ్బు డ్రా చేసుకోనికి బ్యాంక్ పోతారు ఏ బ్యాంక్ లో చూసినా మనం నూరు మంది ఉంటే నాలుగు వందల మంది ఆడవాళ్ళు ఉన్నారు ఈ ఆడితే బ్యాంకులలో ఆడవాళ్ళు ఉన్నారు ఒక్క ఆడ మనిషి కూడా బ్యాంకులో రోడ్ల మీదకి వచ్చినారు ధర్నా మీరు చేసిన ఈ మోసానికి కూటమి ప్రభుత్వం చేసిన ఈ మోసానికి ఈ వెన్నుపోటుకు ఈ మహిళల యొక్క ఆగ్రహావేశాలకు ఒక్కనాటి మీకు తప్పకుండా కూటమికి ఈ వెన్నుపోటుకు పరివష్టమే గుండెపోటు తప్పదు మీ కూటమి ప్రభుత్వానికి పార్టీకి అయితే లేకుండా మీరు మాట్లాడుతున్నారు ఇంకా మీరు ఏమని అనుకుంటున్నారేమో ప్రభుత్వం ఉంది కదా అధికారం ఉంది కదా అని చెప్పి సంవత్సర కాలం నడిచింది సంవత్సరం కాలానికే ప్రజలు ఇంత ఆగ్రహాన్ని ఆవేశానికి లోనైనారంటే ఇంకా నాలుగు సంవత్సరాలు గడిస్తే ఈ పరిస్థితి ఏ విధంగా ఒకసారి ఆలోచన చేసుకోండి స్పష్టంగా కూటమి పార్టీకి అయితే చెప్తా ఉన్నా ఈ రోజు జరిగిన వెన్నుపోటు నిరసన కార్యక్రమం కూటమి పార్టీకి జస్ట్ ట్రైల్ జస్ట్ ట్రైల్ సినిమా జస్ట్ ట్రైల్ పదహైదు రీళ్ల సినిమా ఉంది నాలుగు సంవత్సరాలు గడువు ఉంది ఈ నాలుగు సంవత్సరాలు అసలైన సినిమా ఈ ప్రజలు చూపిస్తారు జగన్ కాదు మేము కాదు చూపించేది ఈ ప్రజలే మీకు అసలైన సినిమాను చూపిస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ తప్పనిసరిగా అమ్మఒడి అందరికి పోయే సంవత్సరం ఇయాల్సిన లెక్క కూడా ఈ సంవత్సరం ఇయ్యాలా ఈ సంవత్సరం ఇయాల్సిన లెక్క కూడా ఇయ్యాల ప్రొద్దు నియోజకవర్గంలో యాభై సంవత్సరాలు నిండిన వారికి పెన్షన్ నాలుగు వేలు ఇవ్వాలా రైతు భరోసా కింద ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలా నిరుద్యోగ ప్రతి మూడు వేల రూపాయలు ఇవ్వాలా మా ఊరు పిల్లలకు ఇరవై లక్షల మంది ఉద్యోగాలు అని మాకు ఉద్యోగాలు రావాలా బస్సు నుంచి మేము విజయనగరం అయినా విశాఖపట్నం అయినా శ్రీశైలం అయినా మల్లన్న ఎక్కడైనా కాణిపాకమైన మేము పోవాలంటే మా ఆడవాళ్ళు ఊరికి పోయే పరిస్థితి ఉండాలి నువ్వు ఏ హామీలు అయితే ఇచ్చినావో ఆ హామీలన్నీ నెరవేర్చాలా నెరవేర్చకపోతే రాబోయే దినాల్లో ఇంతకు రెండు రెండింతలకు రెండు ఇంతలకు మూడింతలు ముప్పై ఇంతలు నిరసన నువ్వు చూడాల్సిన పరిస్థితి వస్తుంది లక్షంలో ఉండే రెండు కోట్ల యాభై లక్షల మంది ఆడవాళ్ళందరూ రోడ్ల మీదకి వచ్చే పరిస్థితి వస్తుంది జస్టింగ్ Thank you so